వర్షాలకు నష్టపోయిన రైతులకు ఒక ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం పంపిణీ చేసి ఖరీఫ్ సీజన్లో రైతులు తీసుకున్న బ్యాంక్ అప్పులను రద్దు చేయాలని కోరుతూ సోమవారం రోజున సిపిఐ ఏఐకేఎస్ జిల్లా సమితి పిలుపు మేరకు సోమప్ప సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు రాస్తారోకో చేపట్టి అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా వినతి పత్రాన్ని సమర్పించారు.
వెంటనే రద్దు చేయాలి. ఖరీఫ్ సీజన్ లో రైతులు తీసుకున్న బ్యాంకు రుణాలను వెంటనే
వెంటనే మాఫీ చేయాలి. పంట రుణాలు.
నష్టమైనటువంటి రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు వెంటనే. సిపిఐ నాయకత్వంలో ఇవాళ తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నష్టమైనటువంటి పంట ఉత్పత్తులను తీసుకొచ్చి ప్రభుత్వ అధికారులకు కంటికి చూపించే పద్ధతిలో ఇవాళ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఈ యొక్క పంట నష్టపోయినటువంటి పంట పొలాలకు వెళ్ళేసి పరిశీలన చేసి అంచనా వేసి ఇంత నష్టం జరిగింది, ఇన్ని ఎకరాలు, ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని వందల ఎకరాలు అని చెప్పి ప్రభుత్వానికి నివేదిక పంపాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటానికి కూడా నాంది పలుకుతామని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఖరీఫ్ సీజన్లో తీసుకున్న రైతాంగం అన్ని రకాల అప్పులను రద్దు చేయాలని చెప్పి రబీ సీజన్లో వేసే పంటలకు తొంభై శాతంతో కూడుకున్నటువంటి సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలి, బ్యాంకులు అప్పులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఫైజల్ బీమా కానీ, అదేవిధంగా పంట సంబంధించినటువంటి బీమా కానీ, ఇన్సూరెన్స్ కానీ అన్ని పంటలకు వర్తింపజేసి ఆ వైపు రైతాంగాన్ని ఆదుకోకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటానికి అల్టిమేట్ జారీ చేస్తామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఈ మరింత ఈ పోరాటం ఉగ్ర రూపం దాల్చుకోకున్నట్టు రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈ జిల్లాలో సద్ద, జొన్న, అదేవిధంగా పత్తి, మిరప, ఇక్కడ ఉన్నటువంటి రా రాగులు కానీ, అదేవిధంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి సద్ జొన్న, మిగతా వేరుశనగ, అన్ని రకాల అన్ని రకాల పంటలు చిన్నుగాటు నుంచి పెద్ద పంటలు కూడా మొత్తం కూడా నీటి మునిగి సెలయేర్లు తరిపిస్తున్నటువంటి సందర్భం కూడా నిత్యం మనం చూస్తున్నాం. కాబట్టి ఇవి అన్ని రకాల పంటల్ని నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం. లేనిపోతే భవిష్యత్తులో మరింత ఖరీదై మరింత ప్రియమై సామాన్యుడి కుటుంబం తినడానికి తిండి లేక అర్ధాకిలతో అలమటిస్తున్నటువంటి సందర్భాలు కూడా మళ్ళా తాండవిస్తాయని చెప్పి తెలియజేస్తాం. కాబట్టి వీళ్ళని ఆదుకోవాలంటే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్తో ఇవాళ ఆందోళన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం.